నెల్లూరు జిల్లా ఆత్మకూరులో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఆత్మకూరు మున్సిపాలిటీలో జరిగిన కార్యక్రమానికి స్వతంత్ర దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్ర రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర దేశ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. గౌరవప్రదంగా మాట్లాడవలసిన మాజీ ముఖ్యమంత్రి పరాపరా అని మాట్లాడడం ఒకంత ఇబ్బందికరంగా ఉందని, దానికి నిదర్శనమేనని, పులివెందుల ఫలితాలు చూసైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఆంధ్రప్రదేశ్ భారతదేశం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముందుగా ఈరోజు ఆత్మకూరు మున్సిపాలిటీలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు స్త్రీలకు సిక్స్లో పథకంగా ఆ రోజు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ ఈరోజు మహిళలందరికీ కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగేదానికోసం, ఏ ఊరికి వెళ్ళినా ఫ్రీగా తిరిగేదానికోసమే మహిళలకు ప్రత్యేకంగా ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు ఫ్రీ బస్సు కార్యక్రమాన్ని మరి ఈరోజు స్థాపించడం జరుగుతుంది. అలాగే ఏ ప్రభుత్వంలో అయినా సరే ఎప్పుడు ఎవరు ఎవరు చేయలేని విధంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో మహిళలకు గౌరవం ఇచ్చిన పార్టీ ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా రాష్ట్ర మహిళలకు ఏ విధంగా గౌరవం ఇస్తున్నామో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అలాగే నిన్న మనకు ఈ రాష్ట్రంలో బైపోల్స్ రెండు జెడ్పీటీసీలు జరిగాయి. దానికి పులివెందులకు మనకు ఇవాళ స్వాతంత్ర దినోత్సవం వచ్చింది అనుకుంటే పులివెందులకు కూడా స్వాతంత్ర దినోత్సవం వచ్చింది. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా ఎవరు ఓటు వేయని విధ అసలు వేయలేదు. ఇప్పటివరకు ఓటు అనేది ఎలా తెలియదు వాళ్ళకు. అందుకని ఆ ఓటును ఉపయోగించిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు మాకు స్వాతంత్రం వచ్చింది, ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ద్వారా మేము ఓటేసినామని చెప్పి కూడా వాళ్ళు ధైర్యంగా నిలబడి తెలుగుదేశం పార్టీని గెలిపించినందుకు వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే జగన్మోహన్ రెడ్డి ఒక మాట మాట్లాడాడు, ఇది ప్రజా విజయం కాదు, ఇది చంద్రబాబు నాయుడు దొంగ ఓట్ల విజయం అని చెప్పాడు. ఆ రోజు మీరు ఐదు సంవత్సరాలు మరి అధికారంలో ఉండి మీరు కనీసము మా వారిని ఒక నామినేషన్ కూడా వేయకుండా అడ్డుకొని మమ్మల్ని కొట్టి మీరు ఏ విధంగా హింసించారో ఒకసారి గుర్తు చేసుకోవాలి. మేము దౌర్జన్యంగా గెలిచినామంటే అది అసంభవం. స్వేచ్ఛగా మీరు నామినేషన్ వేసుకున్నారు, ఎలక్షన్ చేశారు, ఓట్ల రూపంలో నిన్ను ఏ విధంగా నువ్వు రఫా రఫా అంటే దాంట్లో తప్పేందని నువ్వు అన్నావు సినిమా డైలాగ్. మరి రఫా రఫా అంటే తప్పా లేదా అనేది నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ఆ విధంగా నువ్వు అన్నావంటే అది చాలా ఘోరమైన పదం. అది ఆ విధంగానే నిన్ను రఫా రఫా అని చెప్పి ఓడించారు కూడా. నువ్వు ఈ రాష్ట్రంలో నువ్వు రఫా రఫా అంటే రేపు మళ్ళీ కూడా అధికారం వస్తే మరి మా ప్రాణాలు కూడా గ్యారంటీ లేవు. ఏ నువ్వు ఈ విధంగా ఇప్పుడే ఈ విధంగా మరి ప్రతిపక్షంలో ఉండి ఈ విధంగా మాట్లాడుతున్నావు కాబట్టి రేపు మళ్ళీ కూడా నీకు అధికారం వస్తే ఇక మా ప్రాణాలు కూడా రఫా రఫా నువ్వు కోసేస్తావు. అందుకని భయపడి నీకు బుద్ధి చెప్పే అవసరం వచ్చింది కాబట్టి నీ నియోజకవర్గంలోనే నీ మండలంలోనే జెడ్పీటీసీని మరి ఓడించారు కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకోసారి రఫా రఫా అనే మాట రాకుండా జాగ్రత్త పడి ఈ రాష్ట్రంలో బాగుపడాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అందరినీ కూడా సురక్షితంగా ఉండాలని చెప్పి ఏ రోజు కోరుకుంటావో ఆ రోజు నిజంగా నీకు స్వాతంత్రం వస్తుంది చెప్పి కూడా నేను ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.